Hi.
Hi guys, welcome back to my channel Abhigna Reddy. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా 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 బాగున్నాము. సో ఇవాల్టి video is going to be so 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 special prank.
Special.
ఇది మేము ఎప్పటి నుంచో ప్లాన్ చేసామన్నమాట చేద్దామని చెప్పి. నేను ఐషు కాల్స్లో మాట్లాడుకుంటా ఉన్నాము. మీకు ఆల్రెడీ నాకు తెలిసి నేను Q&A question start చేసినప్పుడు మీకు ఆల్రెడీ నేను చెప్పిన లాస్ట్లో,
మాకు యాక్చువల్లీ 2 ప్లాన్స్ ఉన్నాయి. దాంట్లో ఇది ఈ టైంలో అయితే రిలేట్ అవుతారని మేము అనుకున్నాం.
యా, మీకు అందరికీ తెలిసే ఉంటుంది, బిగ్ బాస్ సీజన్ 9 9 8 8, Bigg Boss season 8 already start అయింది.
8 8.
అగ్ని పరీక్ష అవన్నీ మేము చూడలేదన్నమాట. సో మా అమ్మ మా నాన్న కూడా ఎవ్వరు చూడలేదు కాబట్టి మేమైతే ఇప్పుడు మా అమ్మ మీద ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నాము. దట్ నాకు ఇట్లా మెయిల్ వచ్చింది.
బేసిక్గా మా డాడీ అసలు బిగ్ బాస్ చూడడు, నచ్చదు.
మా డాడీ అస్సలు చూడు, 1 చూడలే, 2 చూడలే, 3 చూడలే, ఏది చూడలేదు. మా అమ్మన్న 5 వరకు చూసిందంటే అంటే అట్లా అట్లా మేము చూస్తూ ఉంటాం కాబట్టి మా అమ్మ కూడా పక్కనే ఉంటుంది కాబట్టి చూస్తూ ఉంటుంది అనమాట.
మాతో పాటు
ఒక మెయిల్ క్రియేట్ చేసినాం అనమాట బిగ్ బాస్ది అన్నట్లుగా. ఐషు నాకు షేర్ చేసింది, but with some other fake ID by the way. అది అంటే ఎప్పుడన్నా లైక్ జస్ట్ ఇన్ కేస్ ఒకవేళ వాళ్ళకి చూపించడానికి అట్లా ఇట్లా అని చెప్పి ఫస్ట్ వచ్చేసి మెయిల్ ఐడి అనమాట.
ప్రూఫ్ అడిగితే చూపిద్దాం.
జస్ట్ ఇన్ కేస్ దొరికితే ఏదైనా మెయిల్ ఐడి చూపించడానికి అని చెప్పి. బట్ మోస్ట్లీ నేనైతే కవర్ చేస్తాను, ఎందుకంటే మా డాడీ మేబీ కనుక్కోవచ్చు ఇది ఫేక్ అట్లా ఇట్లా అని చెప్పేసి. సో అది ఓకే ఫస్ట్ది. అండ్ సెకండ్ విషయం ఏంటి అంటే, ఎందుకంటే మా అమ్మ అంత దగ్గరగా చూడదు, because ఎప్పుడైనా అమ్మ వాళ్ళు ఏంటంటే ఫస్ట్ ఎమోషన్ ఎక్కువ నమ్ముతారు కదా దాన్ ఏమంటారు రియాలిటీ కంటే. సో అందుకు సో ఆ అమ్మ ఏమి ఎక్కువ చూడదు, డాడీ అయితే చూస్తాడు ఖచ్చితంగా, ఏంది ఇది చూపి ఇట్లా ఇట్లా అని చెప్పి. So this is going to be so fun, ఎందుకంటే బిగ్ బాస్కి సెలెక్ట్ అయినాను ఇట్లా ఇట్లా చెప్తే అమ్మ అసలు ఎట్లా రియాక్ట్ అవుతుంది, తిడుతుందా లేకపోతే హ్యాపీగా ఫీల్ అవుతుందా? Because మా అమ్మ కూడా ముందు చూసేది కదా, సో మేబీ తనకు కూడా ఇంట్రెస్ట్ వస్తుందా లేదా చూద్దాం, we will see the reactions.
డాడీ అయితే let's see,
So ఇప్పుడైతే అదనమాట. అందుకే మేము ముందే పైకి వచ్చేసినాము, సో that మేము మొబైల్ ఎక్కడైనా ఫిక్స్ చేసేసి స్టార్ట్ చేయొచ్చు అని చెప్పి దానికంటే ముందే తినే కంటే ముందే వచ్చేసినాం అనమాట. So that is about it and we will see you down.
let's get started.
Okay, let's get this video start.
Prank video started.
అమ్మ డాడీ ఇద్దరిని పక్కపక్కనే పెట్టినామనుకో వాళ్ళిద్దరు కలిసి ఒకటే రకమైన ఆన్సర్స్ ఇస్తారు. సో అందుకే మేమేమనుకున్నామంటే first divide చేసేసి, ఎలాగో మా డాడీ కూడా ఇప్పుడు లేడు, ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో మళ్ళీ డాడీ వచ్చేస్తాడు, వర్క్ మీద బయటికి వెళ్ళినాడు.
First let's ask mom.
సో నేనేమనుకుంటున్నానంటే ఫస్ట్ అమ్మని పైకి పిలిచి పైన డిస్కషన్ స్టార్ట్ చేద్దాము, అండ్ then స్లోగా స్లోగా డాడీని కూడా ఇన్వాల్వ్ చేయొచ్చు అని నేను అనుకుంటాను అనమాట. సో అంటే మేమిద్దరం డిస్కస్ చేసుకొని అలా అనుకున్నాము. సో ఇప్పుడైతే మ్యాటర్ అది. ఇంకా లేట్ లేకోకుండా ఫస్ట్ నేను ఎక్కడైనా ఇక్కడ ప్లేస్ చేసి, ఎందుకంటే కింద అయితే అమ్మ వాళ్ళకి ఆల్రెడీ తెలిసిపోతుంది కదా మేము ముందు మొబైల్ ఎక్కడ పెట్టినాము ఎక్కడెక్కడ పెట్టినాము అని చెప్పి. సో మేబీ ఏమైనా ఛాన్సెస్ ఉన్నాయి కదా టు గెట్ కాట్, కాబట్టి ఇక్కడ ఎక్కడైనా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాము. సో చూద్దాము, ఇక్కడ బయట హాల్లో ప్లాన్ చేస్తాం కదా, బయట హాల్లో ప్లాన్ చేస్తే బెటర్ కదా, బయట హాల్లో ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాము. So fingers crossed, let's see.
గైస్, నాకు ఎక్కువ టైం లేదు. విషయం ఏంటి అంటే మేము ఇప్పుడు దీని వెనకాలే కర్టన్ ఉందన్నమాట. సో దాని తర్వాత కొంచెం కర్టన్ని కవర్ చేసేస్తాం, అయిపోతుంది. ఓకే, ఇప్పుడు నేను ఈ మైక్ నా చేతిలో ఇలా పట్టుకుంటా, సో that అమ్మ వాయిస్ అంతా వినిపిస్తుంది, ఎందుకంటే చిన్నగా మాట్లాడతాం కదా, సో అందుకు. So let's get this prank started. 3 okay.
చక్కెర పెడతాను.
మా ఏంది మా ఎంతసేపు రామా?
కూర్చొని ఇంతసేపు ఏమి ఒకటే మారుస్తున్నావు?
ఏంలా నీకు ఉన్నాయి కొన్ని గుడ్ న్యూస్ చెప్పాల్సినవి.
ఓయ్ హలో మేడం, వేసుకోవడానికి ఇచ్చింది కానీ
వేసుకుంటా.
వేసుకో ఫస్ట్ ట్యాబ్ అది సిరప్.
ఆల్రెడీ వేసుకున్నా ఇందాకనే.
దగ్గి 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 పెడుతున్నావు. వేసుకున్నావా? దగ్గుదంటే చెప్పు.
దా ఇక్కడ కూర్చోమా. ఇదిగో పక్కన, ఇది పక్కన వేసేద్దాం, పక్కన వేసేయచ్చు. మీ క్యూటీ పైన ఇక్కడ పెట్టి
ఏందన్న సూట్ కేసు క్లోజ్ చేసుకోవచ్చు కదా. తెస్తారు అన్ని అట్లా పెట్టింటారు.
మేమే తెస్తాం.
ఏం చెప్పు, పడుకోవడానికి పోయిన దాన్ని.
నువ్వు చాలా హ్యాపీగా ఫీల్ అవుతావు. అండ్ ఆల్సో ఇది ఒక పెద్ద good news.
అవును,
Okay, so come and sit.
good న్యూసా ఎవరికి?
Yeah, నాకే చెప్పేద్దాం ఐషు అమ్మకి.
ఏం
3 2 1 గో.
గో.
ఓయ్ చెప్పండి, ఓవర్ యాక్షన్ చేయకుండా నేను పడుకోవాలి. కానీ
విషయం ఏంటంటే నాకు మెయిల్ వచ్చింది అనమాట నిన్న నైట్.
ఏమేలు
ఏం మెయిల్ అంటే బిగ్ బాస్ సీజన్ 8 కదా ఐషు, బిగ్ బాస్ సీజన్ 8కి అగ్ని పరీక్ష జరుగుతుంది కదా, మనం మొన్న చూసినాం కదా అగ్ని పరీక్ష అది జరుగుతా ఉంది.
ఏందో చెప్పి పెట్టింది వాళ్ళు నాకు అగ్ని పరీక్ష అదేదో నాకు తెలియదు. చెప్పు.
అగ్ని పరీక్ష అది అయిపోయిందంట. దాని తర్వాత కొంతమందిని తీసుకుంటున్నారు నార్మల్గా కొంతమందిని. సో దాంట్లో నన్ను సెలెక్ట్ చేసినారు. నాకు మెసేజ్ వచ్చింది.
నువ్వు అగ్ని పరీక్ష పోలే కదా?
నేను పోలే అగ్ని పరీక్షలో కొంతమందిని తీసుకున్నారు, మళ్ళీ నార్మల్గా కొంతమంది తీసినారు. అంటే దాంట్లో కొంతమందిని సైడ్ చేస్తారంట, దీంట్లో హాఫ్ మెంబర్స్ని సైడ్ చేస్తారంట.
దాంతో హాఫ్ మెంబర్స్, దీంట్లో హాఫ్ మెంబర్స్.
ఏంది నిన్ను బిగ్ బాస్ రమ్మంటారు నిన్ను?
అంటే బిగ్ బాస్ అంటే కొంతమంది యూట్యూబర్స్ని, కొంతమంది ఇన్స్టాగ్రామ్ వాళ్ళని అట్లా తీసుకుంటారంట సపరేట్ సపరేట్గా.
నిజమా?
నిజంగా మా బిగ్ బాస్ నేను
నిజం నువ్వు చెప్పావు.
మెసేజ్ కూడా వచ్చింది.
ఆల్రెడీ మీరు ఎలాగో ఒప్పేసుకుంటారని చెప్పి నేను I agree అని కూడా పెట్టేసా.
చీ, అలాంటివన్నీ ఒప్పుకో డాడీ. ఎవరు చెప్పినారు అగ్ని? ఏంది తమాషా పడుతున్నావా నువ్వు?
మా బిగ్ బాస్
హే నోర్మి,
మా పోనీలే, ఏమవుతుంది దాంతో?
మళ్ళీ మాట్లాడుతున్నావు ఏం తమాషానా? ఏ ఓవర్ యాక్షన్ చేస్తున్నావే? బిగ్ బాస్లో అలాంటివన్నీ ఒప్పుకున్నాను వద్దు.
ఇదేంది ఐషు?
ఏంది ఓకే చెప్పినావు నువ్వు?
పొద్దున మేము అనుకున్నాం, నేను ఐషు ఒకటేసారి ఓకే చెప్పి అంతా ఫిక్స్ అయిపోయినాక మీకు పెడదాం అంటే మీకు చెప్దాం అనుకున్నాం.
ఆహా, నువ్వు అసలు పర్మిషన్ అడగవు అట్లా. ప్రతిదీ నువ్వు నాకు చెప్తాంటావు, కూర్చొని ఆడ సోదిలా మాట్లాడుతూ ఉంటావు. ఇదెందుకు చెప్పలా? అయినా నీకెట్లొచ్చింది అది ఆఫరు?
ఏంది అది
మా ఇప్పుడు నిజం చెప్తా చూడు మా అక్క, అది 20 days back auditions ఎవరెవరు ఇంట్రెస్ట్ ఉన్నారో అని అక్క క్లిప్ లా తీసి పెట్టింది. ఆమె so and so in Instagram, in YouTube ఇట్లా పెట్టింది. సో లక్కీగా సెలెక్ట్ అయింది. సో అక్క ఇంకా వచ్చింది కదా మంచి ఆపర్చునిటీ అని యాక్సెప్ట్ చేసింది.
అగ్ని పరీక్షది, పైగా అగ్ని పరీక్షది ఏం లేకోకుండా డైరెక్ట్గా వెళ్ళిపోవడానికి. నార్మల్గా ఇప్పుడు అందరూ క్లిప్స్ పెట్టిన తర్వాత ఏమైందంటే అగ్ని పరీక్ష అది ఇది అని చెప్పి చాలా లెవెల్స్ రౌండ్స్ పెట్టి దాంట్లో సెలెక్ట్ చేసినారు కొంతమందిని. కానీ కొంతమందిని డైరెక్ట్గా సెలెక్ట్ చేసినారు. దాంట్లో నేను కూడా ఉన్నా లక్కీగా.
అయినా అది ఎట్లా ఒప్పుకుంటావు? అసలు అడగడము అలాంటి ఏమి ఉండవు నీకు? మా నేను ఆడిషన్స్ పెట్టింటే నేను పోతున్నాను.
తప్పేముంది మా,
తప్పు తప్పు ఒప్పు పక్కన పెట్టు, అలాంటివి చేయకూడదు కదా.
ఎందుకు?
బిగ్ బాస్కు డాడీ పంపిస్తాను ఎట్లా అనుకున్నావు? ఎట్లా అనుకున్నావు నువ్వు? ఆ అమ్మాయి మొహం చూసి ఆ అమ్మాయికి ఏం తెలుసు? మామూలుగా అయితే ఇద్దరిని చంపలు పగలగొట్టు. అడగాలని లేదా, నన్ను అడగాలని లేదా, డాడీని అడగాలని లేదా, ఆ అమ్మాయికి చెప్పి నువ్వు అప్లై చేసుకోవడమేనా? నువ్వు ఎట్లా వస్తుంది నీకు?
I mean
నేనేం చేసిన మొదలు నన్ను కొట్టనీకి?
నువ్వు చెప్పేది లేదా?
మే నీ వల్లే యాక్చువల్లీ విషయం జరిగింది ఏం తెలుసా?
మా
ఆ, ఆ, ఆ.
అసలుకి ఫస్ట్ నాకు అది ఆ విషయం అంతా చెప్పిందే ఇమ్మి.
ఎందుకు ఎందుకు చెప్పినామ్మా?
నువ్వే కదా చెప్పింది, నిజం చెప్పు.
తప్పు మా. మా బిగ్ బాస్ అంటే మంచి ఆపర్చునిటీ, అందరూ అడుగు అంటే డ్రీమ్ డ్రీమ్ అని నేను ఆడిషన్స్ అవన్నీ చెప్పాలి.
ఇదే చెప్పింది నాకు, ఎగ్జాక్ట్లీ ఇదే చెప్పింది.
అక్క ఇంట్రెస్ట్ కొద్ది పెట్టుకుంది. అంటే అన్లెస్ మనకి ఇంట్రెస్ట్ ఉంటే కానీ మనం పెట్టంగా.
బా తండ్రి, మీ డాడీ ఒప్పుకోడు కదా, ఇప్పుడు వద్దని చెప్పేసి అంతే కదా. నేను రాను, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరని చెప్పేసి.
మా చాలా మంచి ఆపర్చునిటీ డైరెక్ట్ నాకు వచ్చేసింది.
అంటే నువ్వు పోవాలని ఇప్పుడు ఇంట్రెస్ట్ చూపిస్తున్నావా?
మంచి
Of course
నువ్వు పోవాలనుకుంటున్నావా? చెప్పు సమాధానం.
మా. అండ్ ఆల్సో ఈసారి తెలుసా 200 days big boss.
ఈసారి 200 days big boss
200 days కాకపోయినా 100 డేస్ 50 డేసే కానీ ఎవరు పంపిస్తున్నారు ఇప్పుడు మిమ్మల్ని? ఎవరు పంపిస్తున్నారు? అదో
మిమ్మల్ని కాదు, నన్ను కాదు అక్కని.
నువ్వు పోతానన్నా కూడా అదే టాపిక్లే.
వస్తుంది కదా, ఫ్యామిలీ డే అప్పుడు వస్తావు కదా నువ్వు, ఫ్యామిలీ టైం.
వస్తుందా? ఆహా, అంత ఫిక్స్ అయిపోయినా నువ్వు? అబ్బో
ఆయన అప్పుడు దాకా ఉండాలి అక్క, నువ్వు హౌస్లో
చాలా ఉందే నీకు.
ఎందుకుంటావు నైషు? నువ్వు అనుకుంటున్నావు నేను ఉండనని?
ఉంటావు.
మరి
కాదు పండు, తప్పు అట్లా పేరెంట్స్ని అడక్కోకుండా అట్లా అప్లై చేయడం తప్పు.
మా ఏమో పోమా, నాకు ఎందుకో చాలా అనిపించింది
పోవడం కుదరదు. నువ్వు అసలు ఏ ధైర్యంతో, ఏ విధంగా, ఎవరు నిన్ను ఏం అనరని ధైర్యంతో ఈ విధంగా చేస్తున్నావా?
మా.
అవి కాదు, ఎందుకు ఆ విధంగా చేసినావు?
మా పిల్ల ఏమనిందంటే అక్క అంటే మనకు వచ్చినప్పుడులే అక్క,
మా వన్ టైం ఆపర్చునిటీ మా లైఫ్లో.
నువ్వు నోరుమి ముందు. తెలివిలే నీకన్నా అయినా ఇంట్లో తెలీదా నీకు? డాడీ ఒప్పుకుంటాడా, అమ్మ ఒప్పుకుంటాడని తెలీదా? ఎక్కడికైనా ఊరికి అట్లా బయటికి వెళ్ళమంటేనే ఒప్పుకోమే, తోడిచ్చి నువ్వు ఇద్దరు పోతేనే పోండి అంటా. మీ అమ్మాయి నాకు ఒక్క చోటికి ఎక్కడైనా పంపించినామా చెప్పు? నిన్ను పంపించినామా?
Like we can become a lot famous కదా వెళ్తే బిగ్ బాస్కి.
ఫేమస్ స్టైల్ ఒకటి.
మాదంతా కాదు మా, ఇప్పుడు పోతే మంచిది ఆపర్చునిటీ కదా అది.
ఇదంతా కాదు, చంపలు చల్ల అనిపిస్తాడు ఏమని అనుకుంటున్నావేమో, తమాష పడుతున్నావు.
అండ్ ఆల్సో డైరెక్ట్గా
వాంచిడుస్తాడు అట్లనే.
ఎవరు మా
నేను నవ్వుతున్నా తిడతా అంటే.
కాదు అంటే నాకు ఏమి చెప్పినట్టు గుర్తొస్తుంది ఇప్పుడు అన్నీ.
మనం ఆమా
ఏమని చెప్పింది తెలుసా, అక్క ఫేమస్ అయిపోతే అక్క ఫుల్గా పోదాం అక్క ఇట్లా ఇట్లా అని అంటే నేను ఇంకా
బిగ్ బాస్లు పంపించడాలు అలాంటివి ఏమి ఉండవు. ఇలాంటివి ఏమైనా ఉంటే స్టాప్ చేసేసుకో. అంటే నీకు ఇలాంటివన్నీ నచ్చవు కదా, బిగ్ బాస్ అసలు చూడనే చూడవే. ఏమనలేదులే, ఏమనలేదు, చూడనే చూడవు కదా, నీకు ఇష్టమే ఉండదు. అలాంటప్పుడు ఎందుకు ఇలాంటివన్నీ చేస్తున్నావు నువ్వు? ఎవరిని చూసి చేస్తున్నావు? ఎవరు చెప్పినారు?
నన్ను ఎందుకు చూస్తున్నావు? ఏ
ఈమె మా మొదలెట్టింది అసలు అంతా నా
ఏమైషు ఏమైషు, ఇది
నేనేమన్నామా?
బ్రెయిన్లోకి.
పద్ధతిగా లేదు ఐషు. డాడీ తెలిసిందనుకో వాన్ చేస్తాడు. ఇలాంటివన్నీ సెట్ అవ్వవు, అర్థమైందా? ఇది చెప్పడానికేనా? నువ్వు ఏం చేసుకుంటావో ఏమన్నా చేసుకో, అదైతే క్యాన్సిల్ చేసుకో, క్యాన్సిల్ చేసుకో అని చెప్పినా.
సరేలేమా. సో గైస్ మా అమ్మ అయితే వెళ్ళిపోయింది ఇప్పుడే. అసలు ఏమంటారు యాక్చువల్ ఎక్స్పెక్ట్ చేసినాం కదా ఈ రియాక్షన్ అంతా, కానీ ఏమంటారు మా అమ్మ కుడుతుంది అనుకోలే. బట్ ఎనీవేస్ జస్ట్ ఊరికే వద్దు వద్దు అని అంటుంది. నేను కొంచెం ఫోర్స్ చేస్తే వద్దు, నేను కొంచెం ఫోర్స్ చేస్తే వద్దు వద్దు అని ఇంకా తిడుతుంది అనుకున్నాను. బట్ మా అమ్మ కొట్టింది. So I don't know. But ఇప్పుడైతే నువ్వు ఏమైతే గైస్ ఈ పిల్ల నవ్వి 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 సస్తాంది, నాకు అర్థం కాలేదు. ఇట్రా ఇట్రా ఇట్రా. ఈ పిల్ల ఎప్పుడు మా నాన్న నొప్పించాలి, లిటరలీ మా నాన్నతో మాట్లాడాలి ఈ పిల్ల. నేను కెమెరా పట్టుకొని ఉంటాను ఇట్లా. యాక్చువల్లీ ఈ పిల్ల మాట్లాడితేనే బాగుంటుంది అండ్ ఆల్సో ఒప్పించగలిగేది ఈ పిల్లని అని మా నాన్నకు తెలుసు. సో నేను అడిగితే మా నాన్న అస్సలకి అస్సలు అంటే అస్సలు లైక్ 0.0000% కూడా మా నాన్న ఎక్స్పెక్ట్ చేయడు అనమాట నేను అడుగుతానని. కాబట్టి ఇప్పుడు ప్రాంక్ అని క్లియర్గా తెలిసిపోతుంది.
నిద్ర వస్తుంది.
కాబట్టి ఈ పిల్ల ప్రాంక్ జరుగుతుంటే మధ్యలో నిద్ర వస్తుందంట. కాబట్టి ఈ పిల్ల పోయి మా నాన్నని అడగాల. నేను ఏం చేస్తానంటే వెనకాల ఉండి టెడ్డి బేర్ దగ్గర ఇట్లా కెమెరా పెట్టుకోను, ఏదో ఒకటి చేస్తాను నేను. But I try to do something. Okay, let's go let's go. అయిపోయిందా సెట్ రేట్ అంతా? చెప్పు.
డాడీ ఇప్పుడే నిద్ర లేచినట్టున్నాడు. పోయి అక్క ఇట్లా ఇట్లా పెట్టుకొని కెమెరా కొంచెం యాక్టింగ్ చేస్తుంది. మనం వెళ్ళి
నేను నాది నేను చూసుకుంటా, కానీ నువ్వు యాక్టింగ్ నవ్వకుండా సావు, మంచిగా నవ్వాకు, నవ్వకోకుండా సైలెంట్గా ఉండు, ఓకేనా గైస్? ఎందుకంటే మూమెంట్స్ ఉంటాయి కదా, ఇట్లా ఇట్లా తిరుగుతా అట్లా ఇట్లా. సో అందుకు నేను ఒకవేళ కనిపించడం లేదా, ఎందుకంటే నేను అట్లా ఇట్లా తిరుగుతా ఉన్నప్పుడు వాళ్ళు తిరుగుతా ఉన్నప్పుడు నేను ఉండాలి కదా, అట్లీస్ట్ ఎవరొకరు ఉండాలి కదా. సో అందుకు ఐషం పెడతాను నేను. సో చూద్దాం.
Okay,
Okay, let's go let's go.
let's go.
Go అనడానికి కాదు, బిల్డప్గా కానీ నువ్వు కానీ అడిగిపోయినాక ఎక్స్ట్రా చేసినావు అనుకో గొంతు ఇట్లా కట్.
Single take.
డాడీ పడుకున్నావా నువ్వు? అయ్యో డాడీ పడుకో, డాడీ ఇందాక లేచినాడు పడుకున్నావా అని అడుగు.
డాడీ నిద్రపోతున్నావు మళ్ళా?
అక్కకు ఆపర్చునిటీ వచ్చింది బిగ్ బాస్, ఓకే అయిపోయింది అంతా. మీ పర్మిషన్కి waiting.
A Bigg Boss?
Telugu Bigg Boss season 8
Season 8.
ఆడిషన్కి ఇచ్చింది వీడియో క్లిప్, అది యాక్సెప్ట్ చేసినారు వాళ్ళు. 200 days Bigg Boss దాంట్లో.
ఏమని అడిగినారు?
మీరు ఓకే అంటారని ఒక నమ్మకంతో అలా చేశాను.
వినా కదా ఐషు, ఏందా ఐషు ఇది చెప్పిన పడుకుతని లేపినా.
డాడీ లేసాడు మా, అందుకే
బిగ్ బాస్కు సెలెక్ట్ అయిందంట అమ్మాయి. ఎవరు?
నేను కాదు అక్క,
పండు సెలెక్ట్ అయిందంట. పోతా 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 అమ్మా పోతా అని ఒకటి ఏమైందని అడుగుతున్నారు. డాడీ పంపియడమా ఇలాంటివన్నీ నచ్చవు, గమ్ముగా ఉండు, వెళ్ళేదేం కుదరదని చెప్పేసి వచ్చినా బయటికి పోయినాను. అంతలేక మళ్ళీ వచ్చి లేపుతున్నారు, లేపి నిన్ను అడుగుతున్నారు.
దానికి
బిగ్ బాస్కు బిగ్ బాస్ వస్తా చూడు,
బిగ్ బాస్ అంటే ఏంది?
టీవీలో, టీవీలోది
టీవీలోనే ఏది సీరియల్?
నాగార్జున, నేను మీ నాగార్జున, మన టీవీ.
దానికి ఎవరు సెలెక్ట్ అయినారు?
పండు
ఏడా ఇది దేంట్లో సెలెక్ట్ అయింది?
The mail చూపించింది నాకు.
ఇది
నేను వద్దనేసి ఈ వద్దు వద్దు నాన్న పంపిలేమ్మా డాడీ, వద్దులే అవసరం లేదు అని చెప్తే కనుక వినకోకుండా మళ్ళీ వచ్చి లేపినారు.
Lakkireddy Abhignareddy contact Telegram selection for Bigg Boss section 8.
ఇలాంటివన్నీ వద్దులే అని చెప్పినాను.
The show start from September to Annapurna Studios by 5th September. For further
అది కూడా అదంతా ఇచ్చారు వాళ్ళు.
details we will. ఎన్ని అసలు ఎన్ని మంత్స్?
అది అదంతా మళ్ళీ వాళ్ళు కన్ఫర్మేషన్ మెయిల్ పంపిస్తారు.
200 days, కానీ 200 డేస్ అని చెప్పారు. September 7th 15th Aishu start.
200 రోజులు.
200 రోజులు అంటే నియర్లీ ఒక 4.5 నెల.
ఒకటేమైనా సతాయిస్తాను. ఇందాక పైన కూడా ఏడ్చింది. ఏడుస్తా అంటే నేను తాగిచ్చిన కొంచెం.
మళ్ళీ నేను ఏడ్చలమా, నేను జస్ట్ సీరియస్గా చెప్పినా పోవాలని ఉంది అని.
నువ్వు గమ్ముగా ఉండు తల్లి, నువ్వు గమ్ముగా ఉండు. నువ్వు చేసింది ఏం తెలుసా? సీరియస్గా కాదు, అమ్మాయి కొంచెము బాధపడినట్టు పెట్టింది. అర్థమైందా? కాబట్టి నువ్వు బిగ్ బాస్కు పంపించడం కుదరదు, మీ డాడీ కూడా ఒప్పుకోలే అని చెప్పినా నేను.
ఆ సమస్యలే మనకేం కర్మన అక్కడ దాంట్లోకి పోను. యూట్యూబు ఇన్స్టాకు మనం ఎందుకు ఒప్పుకున్నాము అంటే ఒకటే కారణం, దానివల్ల సమస్య లేదు. రెండోది వచ్చేసి చెడ్డ పేరు ఏం లేదు. దానివల్ల అందరూ కూడా మంచి పాప అమ్మాయి అని అనడము. తర్వాత వచ్చి మీరు చేసే నన్ను అయితే చాలామంది అడిగినారు, ఎవరు అభిజ్ఞ అక్షయ మీ పిల్లలేనా, మీ పిల్లలేనా అభిజ్ఞ అక్షయ, ఇద్దరు బాగా చేస్తున్నారు, అసలు అటువంటి పిల్లలను మేము చూడలేదన్నా, అంత మంచి పిల్లలను మేము చూడలేదు సార్, చాలా సూపర్ సార్, అట్లా సార్ ఇట్లా సార్ అని నాతో చాలామంది అడిగినారు.
అంతవరకే ఉండాలేమో
నన్ను చాలామంది అభిజ్ఞ ఫాదరా అక్షయ ఫాదరా అని కూడా అడిగినారు. నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అయినా. ఈ బిగ్ బాస్ అనేది నాకు
అంటే హ్యాపీనెస్.
ఏదో అమ్మాయి సంతోషం కోసం చేసుకుంటాంది.
బిగ్ బాస్, ఆ బిగ్ బాస్ అనేది ఏదో అవుతుంది ఏదో చేస్తుంది అని కాదు కానీ, ఇంకోటి ఇంకోటి అని కాదు కానీ నాకైతే ఇష్టం లే. మనం ఎట్లుండాలంటే మనం ఏదైనా చేస్తే ఒక 10 మందికి ఆదర్శంగా ఉండాలి కానీ ఇది నాకెందుకో పూర్తిగా నాకు నచ్చదు, వద్దు అంతే. దాని గురించి డిస్కషన్ వద్దు మన ఇంట్లో.
అప్గ్రేడ్ లాగా ఉంటుంది కదా ఏదైనా.
అప్గ్రేడ్ లా ఉంటది, కొంచెం ఫేమ్ నేమ్ వస్తుంది, మంచిగా ఉంటుంది.
మీకు ఫేమే కావాలనుకుంటే, ఫేమ్ కావాలనుకుంటే చాలా ఉన్నాయి. ఒక 10 మందిని అడాప్ట్ చేసుకోండి పిల్లలు. లేదు చిన్నటి ఇప్పుడు కుక్క పిల్లలు ఉంటాయి చూసినావా, కుక్క పిల్లలు కుక్కలు ఉంటాయి చూసినావా బయట, ఆ కుక్కలు వీధి కుక్కలు అందరూ తీసుకెళ్ళిపోయేసి ఎక్కడో అడవిలో వదిలేస్తున్నారు. మీరేం చేయాలంటప్పుడు ఒకటి ఏదన్నా కానీ ఏదన్నా ఒక జంతువు, ఇప్పుడు వీళ్ళు నాగార్జున వైఫ్ అమల కానీ, మళ్ళీ తర్వాత ఇంకోరు హీరోయిన్ ఆమె కూడా లేడీ, ఆమె పేరు ఏదో ఉంది నాకు. చేస్తారంటే జంతు ప్రేమికులు వాళ్ళందరూ కలిసి జంతువులు పెంచడము, తర్వాత వచ్చేసి ఆ సదానాన్ని జంతు ప్రేమికులు అన్నమాట.
సదా.
అట్లా చేయడము. మన ఊర్లో కూడా ఉన్నారు వేరే వాళ్ళు, వాళ్ళు కూడా కొద్దిగా చేస్తున్నారు అన్నమాట. అట్లా మీరు చేయండి. ఖాళీ ప్లేసెస్ ఉంటాయి చూసినావా, ఇప్పుడు గవర్నమెంట్ ప్లేసెస్, అట్లాంటి దగ్గర చెట్లు పెంచండి. మన తర్వాత వచ్చి అసలు ఇవన్నీ కాదు బా, అనాథ పిల్లలు ఉంటారు, ఒక్కరిని 10 మందిని వద్దు బా, ఒక్కరిని మీకు చేతనైతే నెలకు వాళ్ళకు ఒక 5,000 రూపాయలు సాయం చేయండి. నువ్వు ఒక 5,000, నువ్వు ఒక 5,000 చేయండి.
మంచి పేరు తెచ్చుకోండి, అంతేగాని ఏంది ఇవన్నీ?
ఎక్కువ వద్దు. మీకు ప్రతి మీ బర్త్డేకి ప్రతి దానికి మీరు బట్టలు కొనుక్కుంటారు కదా, వాళ్ళకు బట్టలు కొనండి. అందువల్ల నేనేమంటున్నానంటే ఇలాంటి డిస్కషన్ బిగ్ బాస్ అంట, ఇంకోటంట, సీరియల్ అంట, సినిమాలంట, ఇటువంటివి మనకొద్దు. ఇది కూడా ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్ అంటావు చూసినావా, ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్ అని చూసినావా, ఇది కూడా ఎంతవరకు పరిమితి వరకే.
అర్థమైందా?
ఏం ఏం బోసు రైట్
ఓకే, సో నేను ఒక విషయం అడగాలనుకుంటాను మిమ్మల్ని. నేను ఎప్పుడైనా మిమ్మల్ని ఇలా అడుగుతానని అనుకున్నారా?
ఇప్పుడు అడిగినావు కదా, ఇప్పుడు అడిగితివే.
అనుకున్నాం.
సో ఫైనలీ నేను చెప్పదలుచుకునేది ఏంటంటే it's a prank on parents. ఎందుకంటే ఐషుకి ఆల్రెడీ తెలుసు కాబట్టి.
ర్యాంకా మరి అట్లప్పుడు దీంట్లో టైటిల్ నా దగ్గర వచ్చింది, అది చూపించింది పైన బిగ్ బాస్ అని కూడా ఉంది.
అవునా? ఎట్లా మళ్ళీ అది వాళ్ళు
మా
అమ్మా,
చేసింటారు,
మేము ఫిఫ్త్ ఫెయిల్ అనుకున్నారా ఏంది?
వాళ్ళు చేసినారా?
10th fail కాదు నేను, బీటెక్ సెకండ్ ఇయర్.
అయినా అది ఎట్లా చేయాలనిపించింది అది
ఐషునే చేసింది.
ఇంకా మీరు ఏది ఇంకా దీన్ని బట్టి చూస్తే ఇట్లా ఇట్లా ఏది చెప్తే మీరు ఏది చెప్పినా కూడా ఇంక నమ్మం, ఇంక అయిపోయా, ఇంక నమ్మం.
ఎట్లా చేయాలని ఏంది మా ఇట్లా తయారైనారు? ఆహా, అంత సీరియస్ అయినా.
నమ్మను నమ్మను అని ఎప్పుడు పప్పులో కాలేస్తున్నాను.
కాదు కాదు, నిద్రపోతూ ఉండేవాడిని లేపి మరి అదే కదా నేనేమనుకున్నానంటే,
అవునా? నిద్రపోయాను లేపినారా?
మేల్కొని అన్నాడు అనుకున్నాం.
అయినా నేను అనుకున్నా బిగ్ బాస్ ఏంది నాకు అర్థం కావడం లేదు, బిగ్ బాస్ ఏంది వీళ్ళని పిలిచడం ఏంది, ఏంది విషయము ఇంకేం పని లేదా వీళ్ళకి?
నిద్ర వస్తుంది నిద్ర వస్తుంది అంటుంది. నేను ఒక్కటి మొత్తం బ్యాలెన్స్ చేసినామా అన్ని.
అయినా నువ్వు
లిటరలీ గైస్, లిటరలీ గైస్, ఆ పిల్ల అయితే నవ్వుతానే ఉంది. మా చెల్లెంతా మీకు కనిపించిందో లేదో, నేను మేనేజ్ చేయలేక చేయలేక.
పండు
మా బట్ నువ్వు కనుక్కుంటావు అనుకున్నావా నేను?
పండు ఇంకెప్పుడు కూడా నమ్మంలే, ఇంకెప్పుడు నమ్మంలే, ఇంకా అర్థం అయిపోయింది. ఇంకా అన్నీ నా ప్రతీది నా
What మా ప్రతిదీ యాడ్ చేసినమ్మా, ఒకటే కదా మా చేసింది.
ఓ తలే పడుకునేదాన్ని పాటికి కొంతసేపు.
మా ఇప్పుడు అందరు నన్ను తిడతారు మా స్వామి. సో అదనమాట సంగతి.
ఎక్కువ యాక్టింగ్,
ఇవాల్టి ప్రాంక్ ఎలా అనిపించింది నీకు మమ్మీ?
ఎక్కువ యాక్టింగ్.
How did you feel about it?
నాకా అర్థం కాలే, తలనొస్తుంది అరిచి నేను.
Yeah, అర్థం కాలేదు, తలనొస్తుందంట. మమ్మ కనుక్కుంటుంది అనుకున్నాం గైస్ యాక్చువల్లీ, బట్ మమ్మ కనుక్కోలేదు.
ఏడ పెట్టినావు సెల్లప్పుడు చెప్పవా?
యాడా అవన్నీ చెప్పకూడదు అట్లంతా, ఎందుకంటే నేను ఎప్పుడన్నా ఇంకా ఎప్పుడన్నా చాలా కదా.
ఏడ లేదే, మనం సోఫాలో కూర్చున్నాము. మనం సోఫాలో కూర్చున్నాము.
మా అవన్నీ నీకు అవసరం లేదు, ఇది ప్రాంక్ ఓకేనా? నాకేం బిగ్ బాస్ నుంచి మెసేజ్ రాలేదు, నేను ఎక్కడికి వెళ్ళట్లేదు ఓకేనా? నేను ఎక్కడికి వెళ్ళట్లేదు, నీ దగ్గరే ఉంటున్నా. అండ్ ఆల్సో మీకు ఎలా నచ్చ
అంటే నాకు అర్థం కా బిగ్ బాస్ ఏంది ఈ అమ్మాయి అసలు అట్లా ఏంది అంత ఏంది మంకుపట్టులాగా పోతా పోతా అంటుంది, ఏంది అర్థం కాలే, ఏంది ఈ అమ్మాయి ఇట్లా తయారైంది అనుకుని నాకు కొంచెం సేపు భయపడినా కూడా ఏంది ఇట్లా తయారైపోయింది, యాడికి పోనే పోదు కదా అని. ఓరేని పాసుకులా ఏంది బా పైన చూస్తే నాకు అర్థం కాలే, ఏంది ఒకటేమైనా ఒక రకంగా పెట్టింది ఫేసు.
నాకైతే కొద్ది నువ్వు వచ్చినావుగా, ఐషు కూడా చెప్పిందే నాకంత ఏంది బా వీళ్ళు అంత కాన్ఫిడెంట్. అది మా మెసేజ్ చూసాను నేను, మామూలుగా అయితే నమ్మను. మెసేజ్ వల్ల నేను బయట బయట ఏంటో తెలుసా, బిగ్ బాస్ పైన బిగ్ బాస్ అని ఉంది, కింద అది ఉంది.
మెసేజ్ నాకు చూపించింటే నాకు స్పెట్స్ లేవని నాకు అమ్మాయి చదివింది.
ఏంది బాయ్ అది నేను నమ్మినా అంటే, కానీ వాళ్ళు ఏముంది,
అమ్మా ఏం పిల్లలు,
మా మెయిల్ ఈ పిల్ల స్పామ్ మెయిల్ చేసిందిలే మాకు.
వాళ్ళు తీసుకున్నా కానీ వస్తువు ఎట్లుంటుంది తెలుసా, ఒక 1000 మందిని తీసుకున్నారనుకో, వాళ్ళందరికీ మెసేజ్లు పిలిపించి వాళ్ళందరినీ పిలిచి వాళ్ళందరికీ టెస్టులు అవి.
ఏం పిల్లలు
అయిపోయింది అగ్ని పరీక్ష ఆల్రెడీ.
అది అయిపోయి అదే చెప్పింది, అగ్ని పరీక్ష జరుగుతుంది అయిపోయింది, ఇంకా స్టార్ట్ అవుతుంది నెక్స్ట్ మంత్ 7th నుంచి, అందులో నాకు వచ్చింది అని చెప్పింది. అది కూడా చెప్పింది, నాకు తెలియదు అగ్ని పరీక్ష ఏంది అది ఇది అని.
ఆ అగ్ని పరీక్షకు మనకు తెలియకుండా యాడికి పోయినారు? హైదరాబాద్ పోయినారా లేకపోతే బెంగళూరు పోయినారమ్మా?
డైరెక్ట్ సెలెక్ట్ అయినా అని చెప్పిన.
డైరెక్ట్ సెలెక్ట్ అయిందంట. అగ్ని పరీక్షలో సెలెక్ట్ కాని వాళ్ళు కూడా ఈ అమ్మాయి చేసేస్తున్నారంట.
ఏది బిగ్ బాస్లో ఫస్ట్ చేసేది అగ్ని పరీక్ష దాన్ని? ఓరే నాయన.
అగ్ని పరీక్ష నాకు తెలియదు, నిన్న 2 వీడియోలు చూపించింది. ఇది అగ్ని పరీక్ష అమ్మా, వీళ్ళు సెలబ్రిటీస్ కాదు, వీళ్ళు మామూలు వాళ్ళు, వీళ్ళు మా సెలబ్రిటీస్కు సగము సగం వాళ్ళని తీసుకుంటున్నారు అని చెప్పింది నిన్న.
ఈ పిల్లడండి.
నేను పెద్ద పట్టించుకోలే అది.
సో ఫైనల్లీ మా అమ్మ కూడా ప్రాంక్ నమ్మేసింది. So I'm feeling very very happy. మా డాడీ మా అమ్మ ఇద్దరు నమ్మేసినారు. అండ్ మా చెల్లి అయితే నాకు 0% ఆఫ్ హెల్ప్ చేసింది guys, 0, literal 0. So yeah, ఇలానే మీరు నమ్ముతూ ఇలానే నాకు సపోర్ట్ చేస్తూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వాడు మొహం బావుడు.
ఇలానే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. And that's it for today's video. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you so much for watching and I will see you next video.
పాప పొద్దున్న నుంచి అరిచి అరిచి నోరు కూడా నత్తొచ్చేస్తానండి.
Bye.